నమస్కారం పంతులు గారు, ఈరోజు Rathasapthami కదండి, ఈరోజు ప్రత్యేకత ఏమిటి? అసలు ఈరోజు పూజా విధానం ఎలా ఉండబోతుంది?
జై శ్రీమన్నారాయణ. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. మనకి ప్రత్యక్ష దైవంగా గోచరించేది సూర్యభగవానుడు. ఎంతోమంది దేవతలు మనకున్నట్టుగా పురాణాలు ఇతిహాసాలు చెప్పినా ప్రత్యక్షంగా మనకి ఇద్దరు దేవతలు కనిపిస్తారు. ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు. ఈ సూర్యభగవాను అంతర్యామిగా ధ్యేయ సదా సవిత్రమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవ మకరకుండవాన్ కిరీటి హారి హిరణ్వైపు ధృత శంఖచక్ర శంఖచక్ర గదాపాణే ద్వారకా నిలయాసుధ గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతాని. ఈ సూర్యులందరికీ అంతర్యామిగా ఉండేవాడు శ్రీమన్నారాయణుడు. మనకి ద్వాదశాదిత్యులు అంటారు. 12 మంది సూర్యులు ఉన్నారు. కనిపించేవాడు సూర్యుడు ఒక్కడే. కానీ సూర్యులందరికీ చాలామందికి ఒక్కొక్క మాసానికి ఒక పేరు ఉంటుంది. చైత్రమాసంలో ఉన్న సూర్యుడికి ఒక పేరు, అలాగే వైశాఖ మాసంలో ఉన్న సూర్యుడికి ఒక పేరు, అలా భాద్రపద మాసంలో ఉన్న ఒక సూర్యుడికి ఒక పేరు, అలా పేర్లు ఉంటాయి. ఈ రోజున్న సూర్యుడికి ఒక పేరు ఉంటుంది, విశేషమైన పేరు. అందులో ఈరోజు సూర్యభగవానుడు ఆవిర్భవించిన రోజని. సూర్యభగవానుడు చాలామందికి ఎన్నో రకాలైన అవసరాలను తీర్చాడు. మనకి ఎన్నో పురాణాలలో వెతుక్కుంటే పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు వారికి అక్షయపాత్రను అనుగ్రహించిన వాడు సూర్యభగవానుడు. అదేవిధంగా సమంతకోపాఖ్యానంలో సత్రాజిత్తుకు సమంతమణి ఇచ్చినవాడు సూర్యభగవానుడు. అంతేకాకుండా సూర్యభగవానుని యొక్క వ్రతం చేయమని శ్రీకృష్ణ పరమాత్మే సాక్షాత్తు చెప్తాడు. సకల ఆరోగ్యదాయకుడు సూర్యభగవానుడు. ఎవరికైనా ఆరోగ్యం కావాలంటే సూర్యభగవానుడు ఇవ్వాలి. అలాంటి సూర్యభగవానుడు ఆవిర్భవించిన రోజు ఈరోజు. ఈ రోజుని సూర్యభగవానుడు అంటే సాక్షాత్తు నారాయణుడే. నారాయణుడు ఒక కళ సూర్యభగవానుడు. నారాయణుడికి ఎన్నో రకాల కళలు ఉన్నాయి. అలాంటి ఒక కళ మాత్రమే సూర్యభగవానుడు. అలాంటి సూర్యభగవానుడి అంతర్యామిగా ఉండే శ్రీమన్నారాయణుని యొక్క సన్నిధి అష్టలక్ష్మీ దేవాలయం 8 మంది అమ్మవార్లతో విరాజిల్లుతుంది. అలాంటి ఈ అష్టలక్ష్మీ దేవాలయంలో ఈరోజు Rathasapthami సందర్భంగా సప్త వాహన సేవా కార్యక్రమాన్ని మనం తిరుమలలో కొన్ని కొన్ని దివ్యదేశాల్లో సేవిస్తూ ఉంటాం. అలాంటి సేవని, అలాంటి అదృష్టాన్ని, భాగ్యాన్ని అంత దూరం వెళ్ళి సేవించుకునే భాగ్యం లేని వారికి అవకాశం ఇప్పుడు ఉండలేని వారికి ఇక్కడ మన దేవాలయం ఉంది కాబట్టి అలాంటి అదృష్టం, అలాంటి భాగ్యం మనం కూడా పొందుదామనే ఉద్దేశంతో గత సంవత్సరం ఈ సప్తవాహన సేవా కార్యక్రమం ప్రారంభింపబడింది. మొట్టమొదటిగా ఉదయం 8:30కి, 7:30కి సూర్యప్రభ వాహన, అనంతరం శేషవాహన సేవ, అనంతరం మనకి హనుమద్ వాహన సేవ, అలాగే సాయంకాలం గరుడ వాహన సేవ, అలాగే దాని తర్వాత చంద్రప్రభ, అలాగే కల్పవృక్షం, చిన్న రథంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా అందరూ భారతీయులందరూ ఈ Rathasapthami చాలా విశేషంగా చేసి, ముఖ్యంగా స్నానం ప్రధానం. ఈ స్నానం చేసేటప్పుడు ఉదయాన్నే శిరస్సు మీద జిల్లేడు ఆకులు పెట్టుకుని స్నానం చేయాలని రూల్ మనకు సిద్ధాంతం చెప్తుంది. ఎందుకు జిల్లేడు ఆకులు పెట్టుకోవాలంటే జిల్లేడు ఆకుకి అర్కము అని పేరు. అర్కం అంటే సూర్యుడు అని పేరు. సూర్యుడికి ఒక నామం అర్కం. అలాంటి సూర్య భగవాను యొక్క ఈ జిల్లేడు ఆకులు శిరస్సు మీద పెట్టుకుని స్నానం చేస్తే సకల రోగాలు నశిస్తాయి. శరీరం మీద అనేక రుగ్మతలు మనకు ఏర్పడతాయి. అలాంటి రుగ్మతలు, మత్సలు ఇలాంటివి చాలా రకాల అన్నీ శరీరం నుంచి పోతాయి. అందులో Rathasapthami చెప్పడానికి ఒక కారణం ఏంటంటే, ఈరోజు ఉదయం ఆకాశంలో నక్షత్రాలని రథం రూపంగా ఉంటాయని శాస్త్రం చెప్తుంది. రథారూపంగా నక్షత్రాలు రథంగా ఏర్పడతాయని Rathasapthami. ఇలా చెప్పుకుంటూ పోతే Rathasapthami విశేషం అన్ని పురాణాలలోనూ మనకి కనిపిస్తుంది. అంతటి విశేషమైన ఈ కార్యక్రమం ఈ రోజున పురస్కరించి మన దేవాలయంలో ఇంతటి విశేషమైన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో వేలాది మంది భక్తులు అన్వయించుకున్నారు. అందులో ఈ కార్యక్రమాన్ని అంతా భక్తులు చూపించడానికి అని చెప్పి V3 News వారు కూడా ఈ కార్యక్రమాన్ని మీకు అందరూ చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఛానల్లో కూడా చూసి అందరూ స్వామి యొక్క అనుగ్రహాన్ని తరించండి. జై శ్రీమన్నారాయణ.
ఇది ఇక్కడ పూజారులు చెప్తున్నారు Rathasapthami అంటే ఏమిటి, దాని విశిష్టత గురించి ప్రధాన అర్చకులు మనతో ఇంతసేపు చర్చించడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.